ఏ టూ అయినా ఏది తీసుకొచ్చినా సూపర్ డూపర్ హిట్లు కొడుతున్నారు. ఇండస్ట్రీలోకి ఎవరైనా రావాలంటే సక్సెస్ మంత్ర ఏంటో?
చాలా సంతోషం. ఆ రోజు రామారావు గారు వచ్చారు కదా, అప్పుడు ఆ ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్పారు, మీ ఫిలిం సక్సెస్ అయినప్పుడు శ్రీకాకుళంకి రమ్మ రండి, మాతో పాటు సక్సెస్ మీట్ పెట్టండి అని చెప్పారా. ఆ రోజు నాకు ఒకే ఒక థాట్ ఉండేది, ఆ, ఎలాగో ఈ ఫిల్మ్ బాగా రావాలి, మేము వచ్చి మీతో పాటు సెలబ్రేట్ చేయాలి అని. ఎందుకంటే ఆ, తను కొన్ని మాటలు చెప్పారు, ఆ, మా మా గురించి, మా చేపలు చేసే వాళ్ళ గురించి, ఇప్పటివరకు మూవీస్ చేయలేదు, సో మీరే చేశారు ఇదన్నీ. యాక్చువల్లీ నిజం చెప్పాలంటే వాళ్ళు లైఫ్లో అంత ఒక డ్రామా ఉంది, మేము ఇలా కూర్చొని రాస్తే కూడా ఏ- ఆ- ఆలోచించలేము. ఎక్కడ ఆ, అవును, ఎలాగ అక్కడ వెళ్ళి ప్రిజన్లో ఉన్నారో వాళ్ళని ఇక్కడి నుంచి ఎలా ఏ ధైర్యంతో వచ్చి తీసుకొని రావాలో అదన్నీ మేము యాక్చువల్లీ ఇమాజిన్ చేస్తే కూడా ఇది ఇంత ఒక టూ అవర్లో చేయగలుగుతామని తెలీదు.
టూ హండ్రెడ్ పేజెస్ పైన వస్తుంది.
సో వాళ్ళకి ఫస్ట్ నేను thank you చెప్పాలి, మీ అందరికీ thank you thank you చెప్పాలి. ఎందుకంటే మీ లైఫ్ని మాకు పర్మిషన్ ఇచ్చి ఆ, ఒక ఫిల్మ్ లాగా తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. So thank you so much. And Chandu గారు చాలా చాలా ర్యాక్ చేస్తూనే ఉంటారు చెప్పాలి. అండ్ ఇప్పుడు జనాలందరికీ thank you so much, ఈరోజు ఇక్కడ వచ్చి మాతో పాటు ఈ సక్సెస్ మీట్ని ఇంత బాగా నడిపిస్తున్నందుకు thank you, thank you so much, thank you.
Thank you so much Sai Pallavi గారు. గట్టిగా చప్పట్లతో మన బ్లాక్ బస్టర్ ప్రొడ్యూసర్ తీసుకురావడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. బట్ సినిమా ఇంత పెద్ద బ్లాక్
ఇండస్ట్రీలో ఈ రోజు పెను సంచలనం సృష్టించింది. Thanks to the D Machileswaram and అక్కడ ఉన్న పీపుల్ అందరికీ. అదేవిధంగా శ్రీకాకుళం నుంచి ఇక్కడ నుంచి మా సినిమాకి చాలా మంది కూడా కోఆపరేట్ చేశారు, కథ పరంగా కానీ లేదంటే ఇక్కడ నుంచి కోఆపరేషన్ పరంగా కూడా అందరికీ కూడా thank you, thank you, thank you so much.
Police department అందరికీ కూడా మా గీతా ఆర్ట్స్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. చాలా చాలా సపోర్ట్ చేస్తూ వస్తున్నారు మాకు. సాయంత్రం నుంచి ఇంతమంది జనాన్ని కంట్రోల్ చేయడం అంటే ఎంతైనా కష్టమే. So thank you so
ఎలా ఉన్నారు? సినిమా చూసారా? బాగుందా? దొల్ల కొట్టేశామా? ఈ తండేల్ సినిమా ప్రయాణం ఇక మీరే కాకుండా ఆ క్యారెక్టర్లో నాకు మోస్ట్ అసలు ఇష్టమైనది, చాలా కష్టమైనది ఆ శ్రీకాకుళం యాసే.
ప్రాంతాన్ని బట్టి నీటి రుచి మారుద్ది, మట్టి వాసన మారుద్ది, గాలి తీరు మారుద్ది, అలాగే యాస భాష కూడా మారుద్ది. కానీ మన యాస మాత్రం ఎటకారం చేస్తే పళ్ళుకోవు. ఎటేస్ రాజులమ్మ జాతరే. దద్దా చెప్పినా కదా ఈ పాలి ఆట దుల్లగొట్టేస్తామని. మన తండేల్ సినిమా యొక్క రాజులమ్మ జాతరే. Thank you so much Srikakulam, thank you, thank you very much. అలాగే ఇక్కడ పోలీస్ పోలీస్ వాళ్ళందరికీ thank you so much ఈ ఈవెంట్ సేఫ్గా ఆర్గనైజ్ చేసినందుకు. అండ్ మీరందరూ ప్లీజ్ జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, ప్లీజ్, my sincere request. అలాగే మా P R O Vamsi Sekhar Vamsi Sekhar and Chai Bisket team అందరికీ thank you all so much ఈ ఈవెంట్ ఇంత బాగా ఆర్గనైజ్ చేసినందుకు.
మీదే ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ దయచేసి అందరినీ కూడా స్టేజ్ మీద ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. చాలా సింపుల్ గా చెప్పి తప్పించుకున్నారు, బట్ సక్సెస్ మీట్ లో మాత్రం
ఆ తర్వాత ఇంకొక మాట అండి, నేను మర్చిపోతాను. అంటే ఈ సినిమాకి క్రియేటివ్గా టెక్నీషియన్స్ ఎంత ఇంపార్టెంట్, ఇంత క్వాలిటీగా రావడానికి, ఇంతే క్వా- ఇంతే క్వాలిటీ ఉన్న సినిమా జనాల్లోకి తీసుకెళ్ళడానికి మాకు వంశీ శేఖర్ వాళ్ళిద్దరికి నీకు ఒక ప్రైమ్ టెక్నీషియన్ పొజిషన్ ఇస్తానండి నేనైతే. పర్సనల్లీ నాకు చాలా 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 ఈ సినిమాకి ఎంత ఉపయోగపడ్డారని అంత ఉపయోగపడ్డారు. Vamsi Sekhar, thank you, thank you very much.
Relate చేసి మెల్లగా మీ దగ్గరికి వేసేస్తున్నారు సార్.
కాదు కాదు, నేను నేను- నేను నేను నిజంగానండి ఈ సినిమా చూసిన తర్వాత ఫస్ట్ డే నాకు వస్తున్న కాల్స్లో.
మీరు అందరూ కూడా ఇక్కడ స్టేజ్ మీద ఉండాలండి. ఇప్పుడు ఒకసారి బన్నీ వాస్ గారిని పలకరించేద్దాం, ఆయన్ని కూడా ఒక క్వశ్చన్ అడుగుదాం. వాస్ గారు, హీరో.